ఒక్క మాట చెప్తా, జాగ్రత్తగా వినండి. మన దేవుడు ఎంత గొప్పోడో ఇంకోటి చెప్తాను మీకు. ఎంత చదువు లేని వారైనా, ఎంత అజ్ఞానులైనా, ఎంత అవివేకులైనా, ఎంత జ్ఞానం లేని వాళ్ళైనా, ఎంత తెలివి లేని వారైనా, ఎంత చదువు లేని వారైనా మందిరంలోనికి వచ్చి పాస్టర్ గారు వాక్యం ప్రారంభించే సమయంలో, దేవా నాకేమీ తెలియదయ్యా, నేను మనస్సు అయితే పెడతా, నీ వాక్యాన్ని జాగ్రత్తగా వింటా, నాతో మాట్లాడయ్యా అంటే చాలండి. ఎంత అజ్ఞానితోనైనా నా దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. ఎడ చెప్పండి హల్లెలూయా. ఎంత అజ్ఞాని, ఎంత చదువు రాని వాళ్ళైనా సరే వాళ్ళతో సూటిగా దేవుడు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మాట్లాడుతుంటాడు. మనం ఏంటంటే ఆల్రెడీ ఒకటి ఫిక్స్ అయిపోతాం. మనం వాక్యం వినే ముందే పాస్టర్ గారు చెప్పేది నాకు అర్థం కాదు, ఇది నాకు కాదు, ఏదో చెప్తాడులే పాస్టర్ గారు, అర్థమైతే తీసుకుందాం లేకపోతే లేదు అన్నట్టు ఒక ఫిక్స్ అయిపోతారు కొంతమంది. వీళ్ళతో దేవుడు ఏమీ మాట్లాడలేడు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? వీళ్ళతో అసలు దేవుడు ఏమీ మాట్లాడలేడు. అందుకని నేనేం చెప్తానంటే, ఎవరైనా సరే అండి, మందిరంలోకి రాగానే పాస్టర్ గారు వాక్యం ప్రారంభం చేయగానే ఒక చిన్న ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నేను మనస్సు పెట్టి వింటానయ్యా, నువ్వు నాతో మాట్లాడు, నాకు అర్థం కాదు. కొన్ని పాస్టర్ గారు చెప్పేది నాకు అర్థం కాదు, ఎక్కడెక్కడో ఏదేదో తీసుకొని చెబుతుంటాడు, నాకు కొన్ని అర్థం కాదు, కానీ నాకు అర్థం అవ్వాలా, నాకు అర్థం చెయ్యాలి నువ్వు. ఇలా నువ్వు నమ్మి ప్రార్థన చేయి, నేను చెప్పే ప్రతి మాట నీకెక్కిద్దంతే. దేవునికి స్తోత్రం. గడి చూద్దాం హల్లెలూయా. అంతేకాకుండా దేవుడు నన్ను కూడా వాడుకుంటాడు మీ ప్రార్థనల ద్వారా. నన్ను కూడా వాడుకొని నన్ను కూడా ఆయన మలుస్తూ ఉంటాడనమాట. నన్ను మలిసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్పటానికి నన్ను దేవుడే ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, నేను అసలు సిద్ధపడనివి మీ ముందుకు తీసుకొచ్చి చెబుతూ ఉన్నప్పుడు నేను అవతలకెళ్ళి కూర్చున్న తర్వాత, ఓహో ఈరోజు నేను చెప్పిన మాటలు ఎవరికి అవసరం కాబట్టి దేవుడే మాట్లాడిచ్చాడు. అది ఎవరికి అవసరం, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిచ్చాడు. మీరు ప్రార్థన చేసుకొని ఉంటారు, అయ్యా సేవకుడు ద్వారా నాతో మాట్లాడయ్యా, ప్రార్థన చేసుకోవాలి. సేవకుడు ద్వారా నాతో మాట్లాడయ్యా ప్రార్థన చేసుకుంటే మీరు ఆ ప్రార్థన కంటే ముందు నిద్రకి ఎక్కువ తావిస్తారు. నిద్రకు తావిచ్చే ఏం మాట్లాడతాడు దేవుడు మీతో?
ఇంక దేవుడు మీతో ఏమి మాట్లాడు. కాబట్టి మందిరంలోకి రాకనే వాక్యం చెప్పే ముందు దైవ సేవకుడు నుంచోగానే ఎవరైనా సరే, నేనైనా ఎవరైనా ఈ ప్రార్థన కంపల్సరీ ప్రతిసారి చేసుకోండి. అయ్యా దైవ సేవకుడు నుంచున్నాడు, నాతో మాట్లాడయ్యా, నాకు అర్థమయ్యే రీతిలో మాట్లాడు, నాకు అర్థం కావాలి, నీ నీ వాక్యం అర్థం కాకపోతే నేను నీకేం చేస్తాను, నేనేం మంచి చేస్తాను, నేను మంచి క్రియలు నేనేం నేర్చుకుంటాను, నేనేం మంచి రేపు పొద్దున నా క్రియలు నీ ముందు ఏం కనపడతాయి మంచి క్రియలు. కాబట్టి నాకు అర్థమయ్యే రీతిలో వాక్యం చెప్పేటట్టు చేయ్యా, నాకు అర్థం కావాలి, నువ్వే మాట్లాడయ్యా అంటే తప్పకుండా మాట్లాడతాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. గడికి చెప్పండి నమ్మిన వాళ్ళు హల్లెలూయా. కాబట్టి అందరితో మాట్లాడతాడండి. నాకు చదువు లేదనుకోవద్దు, నాకు జ్ఞానం లేదనుకోవద్దు, నాకు తెలియదు అనుకోవద్దు. తప్పకుండా దేవుడు మాట్లాడేది దేవుడు, మాట్లాడేది నేనా దేవుడా? పరిశుద్ధాత్మ దేవుని మాటలు ఇవి. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు అనుకోండి, ఆ మాటలు అందరికీ అర్థమవుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూదియమ్మ వెళ్తా ఉంది. లూదియమ్మ రోడ్డు మీద వెళ్తూ ఉంటే పక్కనే అపోస్తులుడైనటువంటి పౌలు ఇలాగే వాక్యం చెప్తున్నాడు. చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాక్యం చెప్తున్నాడు. ఈ లూదియమ్మ వెళ్తా వెళ్తా ఒక్కసారి ఇటు తిరిగింది. తిరగంగానే పౌలయ్య గారు వాక్యం చెప్తున్నాడు, యేసయ్య రక్షకుడు, యేసయ్యని నమ్ముకోండి, నమ్మి బాప్తిజం పొందండి, మీరు రక్షణ పొందుకుంటారు చెబుతూ ఉన్నప్పుడు మామూలుగా సహజంగా ఎంతోమంది మాట్లాడుతుంటారు, వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఆ రోజు ఎలలా హృదయం ఒక్కసారి తెరిచిందంట. తెరచి జాగ్రత్తగా వినటానికి ప్రయత్నం చేసిందంట. ఆ మాటల మీద లక్ష్యం ఉంచిందంట. అంతే, వెంటనే బాప్తిజం తీసుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వాక్యం మీద మనసు పెట్టింది, హృదయం తెరుచుకుంది. హృదయం తెరిచింది ఆ మాటల కోసం. తెరవగానే ఏమైంది? ఆ మాటలన్నీ హృదయంలోకి వెళ్ళినాయి. ఆమెకు బుర్ర పనిచేసింది. లూదియమ్మ ఆమె కూడా చదువుకొని ఉండదు బహుశా, వ్యాపారం చేసుకునే ఆమె రోడ్డు మీద ఓదా రంగు పొడి అమ్ముకునేది. ఆ రోజుల్లో ఓదా రంగు పొడులు అమ్ముకునే వాళ్ళు నెత్తి మీద పెట్టుకుని, బహుశా ఆమె ఓదా రంగు పొడిని అమ్ముకుంటూ వెళ్తుంది. చదువు ఉండుండదు ఆమెకు కూడా బహుశా. కానీ హృదయం తెరిచింది. ఏమైంది? మాటల లోపలికి వెళ్ళినాయి. దేవుని మాటల లోపలికి వెళ్తే పని చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఇది చూడండి, ఇక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయండి. అది ఇప్పుడు ఈ వాటర్ బాటిల్లో నీళ్ళు ఉన్నాయి, ఈ వాటర్ బాటిల్లో నీళ్ళు లేవు. ఇప్పుడు ఇది ఇలా పోసాను అనుకోండి, ఇది నిండిద్దా? ఎలా ఎలా నిండిద్ది? రా పైకి రా.
మొద్ది మూతది బాటిల్ తీసుకోమల్లా, మూత తీయమన్నా. రైట్, ఇప్పుడు మూత తీసాం కాబట్టి ఇది నిండుతుందా? వాటర్ వెళ్తున్నాయా? మూత పెట్టుకుంటే, బాటిల్కి మూత పెడితే నీళ్ళేమి వెళ్తాయండి? మీలో చాలామంది మూతలు వేసేసుకుంటున్నారు హృదయాలకు వాక్యం వచ్చేటప్పుడు తెరవట్లా. గట్టిగా తాళం వేసి గడిపెట్టి తాళం వేసి కొంతమంది ఆ తాళం ఎక్కడో ఇసిరేస్తున్నారు. అసలు మళ్ళా తాళం తీసుకోవడానికి కూడా లేదు కొంతమందికి అవకాశం. కొంతమంది అన్న తాళం అన్న పట్టుకొని ఉండారు. నేను అప్పుడప్పుడు కదిలిస్తున్నప్పుడు అప్పుడు తీస్తారు తాళం గబగబా. ఇది హృదయం త్వరగా తెరవాలి, హృదయం ఆ మాటలు తీసుకోవాలి, పాస్టర్ గారు చెబుతున్నాడు కదా, అప్పుడు తీస్తారు తాళం గడి గడి తీసి అప్పుడు నాలుగు మాటలు అట్ట వెళ్తాయి. వెళ్ళిన తర్వాత మళ్ళా గడి పెడతారు. మళ్ళా ఒక కునుకో, లేకపోతే పక్కన వాళ్ళని కదిలించటమో, పక్కన వాళ్ళతో మాట్లాడటమో, మళ్ళా గడి పెట్టేస్తారు హృదయానికి. ఈ మాటలు బావు అప్పుడు, ఈ మాటలు వత్తంటే పక్కకి వెళ్ళిపోతుంటాయి. ఎవరైతే తెరిచి పెట్టుకుంటారో వాళ్ళల్లోకే జీవవాక్యం వెళతా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మీ హృదయాలు తెరిచి పెడితే వాక్యం వెళ్ళేది. ప్రభువా, నా హృదయాన్ని నేను తెరిచి పెడతానయ్యా, అర్థమయ్యే రీతిలో దైవ సేవకుడి ద్వారా మాట్లాడయ్యా అంటే దేవుడు తప్పకుండా మనతో మాట్లాడతాడు. ఆ మాటలు మీకు తప్పకుండా ఆశీర్వాదాలు దీవెనలు ఇస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి.